అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు సూపర్ గుడ్ న్యూస్ అంటూ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO సెటిల్మెంట్ సమయంలో చేసే వడ్డీ చెల్లింపులకు సంబంధించి E P F O Central Board of Trustees కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై క్లెయిమ్ సెటిల్మెంటు తేదీ వరకు చందాదారుడికి వడ్డీ చెల్లించాలని నిర్ణయించింది. ప్రస్తుత నిబంధనల ప్రకారం సెటిల్మెంటు సమయంలో ఆ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే వడ్డీ లెక్కించే విధానం అయితే ఉంది. ఇకపై సెటిల్మెంట్ తేదీ వరకు వడ్డీ చెల్లించనున్నారు. దీనివల్ల ఆర్థికంగా చందాదారుడికి ప్రయోజనం కలగడంతో పాటు ఫిర్యాదులు తగ్గుతాయని సిబిటి అభిప్రాయపడింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ నేతృత్వంలో ఢిల్లీలో జరిగిన రెండు వందల ముప్పై ఆరవ సిబిటి సమావేశంలో ఈ నిర్ణయం వెలువడించింది. దీంతోపాటు మరిన్ని నిర్ణయాలకు బోర్డు ఆమోదం తెలిపింది. ఇక ఆర్థిక భారం నుంచి తప్పించుకోవటానికి ఉద్యోగ భవిష్య నిధి సంస్థతో రిజిస్టర్ కాకపోవటం, ఉద్యోగుల నిధులను డిపాజిట్ చేయకుండా ఎగవేతలకు పాల్పడే సంస్థలకు క్షమాభిక్ష ప్రసాదించాలని సిబిటి నిర్ణయించింది. దీనికోసం EPFO అమ్నెస్టీ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు తీసుకురావాలని కేంద్రానికి ప్రతిపాదించింది. ఆయా సంస్థలు ఎలాంటి పెనాల్టీలు ఎదుర్కోకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వివరాలు వెల్లడించే అవకాశం దీని ద్వారా కల్పించనున్నారు. ఆన్లైన్ డిక్లరేషన్ ద్వారా ఈ సదుపాయం కల్పించనున్నారు. బడ్జెట్లో ప్రకటించిన ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీము ప్రయోజనాలు అందించే ఉద్దేశంతో డిసెంబర్ నెలాఖరులో కేంద్రం ఈ స్కీమును ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమును సిబిడిటి పొడిగించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అమలు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక చందాదారుడు మరణిస్తే ఈ స్కీము కింద రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు బీమా వారి కుటుంబానికి అందిస్తారు. ఇక దేశంలో ఎక్కడి నుంచైనా పెన్షన్ పొందేందుకు ఉద్దేశించిన సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ను తొలి దశ విజయవంతమైన నేపథ్యంలో మరో ఇరవై ప్రాంతీయ కార్యాలయాల్లో రెండవ దశ చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవాలని ఈ సమావేశంలో నిర్ణయించారు.